శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. మరునాటి ఉదయం మహారాజును మేలుకొల్పడానికి వైతాళికులు రాగా సేవకులేమో ద్వారం వద్ద చేతులు జోడించి నుంచున్నారు. కానీ పరిచారికలు ఆయన గదిలోకి వచ్చినప్పుడు ఆయన దేహంలో జీవకళ లేకపోవడం గమనించారు. ఆ స్త్రీలు భీతావహులై కేకలు పెట్టడంతో కౌసల్య సుమిత్రలు ఉలికిపాటుతో మేలుకున్నారు. తమ మహారాజు మరణించాడని గ్రహించిన ఇద్దరు రాణులు వేదనతో నేలపై కూలారు. ఈ కలకలం విని కైకేయి కూడా వచ్చింది. మహారాజు మరణించినట్టు అర్థం చేసుకోగానే ఆమె కూడా దీనంగా రోదించసాగింది. మృతుడైన భర్త యొక్క శిరస్సును ముద్దాడుతూ కైకేయిని ఉద్దేశించి కౌసల్య, నేను మహారాజు చితిపైకి ఎక్కి ఆయన వెళ్ళిన చోట ఆయనతో కలిసి జీవిస్తాను. నీలాంటి పాపిష్టి దౌర్భాగ్యురాలు మాత్రమే భర్త లేకున్నా హాయిగా జీవించగలుగుతుంది అంటూ పరుషంగా పలికింది. మంత్రులు వచ్చి తమకు చేతనైనంత మేరకు కౌసల్యను ఓదార్చడానికి ప్రయత్నిస్తూ ఆమెను అక్కడి నుండి దూరంగా తీసుకుపోయారు. పుత్రుని సమక్షంలో మాత్రమే అంతిమ సంస్కారం జరపవలసి ఉంది కనుక అనంతరం వారు దశరథ మహారాజు దేహమును ఒక తైల భాండంలో నిక్షిప్తం చేశారు. తమ పాలకుడిని పోగొట్టుకున్న అయోధ్యాపురజనులు విచారమగ్నులైనారు. ఆ రాత్రి ఎవరూ నిద్రించలేకపోయారు. ప్రజానీకం వీధుల్లో గుమికూడి తమ దుఃఖమును వెళ్ళగక్కడం కోసం కైకేయిని బహిరంగంగా నిందించసాగారు. మరుసటి ఉదయం అయోధ్యలోని ప్రముఖ బ్రాహ్మణులు రాజసభ వద్దకు చేరి మహారాజుగారి పుత్రుల్లో ఒకరిని ఆ రోజే సింహాసనాన్ని అధిష్ఠింపచేయాలని రాజసచివుల్ని తొందరపెట్టసాగారు. వశిష్ఠుడు, వామదేవుడు, మార్కండేయుడు, కాశ్యనుడు, గౌతముడు తదితర ఋషులనుద్దేశించి బ్రాహ్మణులు రాజులేని దేశమునకు వినాశమే గతి. అట్లాంటి చోట్ల పరిస్థితిని ఆసరాగా చేసుకుని వంచకులు, చోరులు విజృంభిస్తారు. అరాచకం తాండవిస్తుంది. పాలకుడు లేని రాజ్యంలో బాధ్యతాపర్వం అదృశ్యమవుతుంది. తండ్రుల పట్ల కుమారులు అవిధేయులవుతారు. దానధర్మములు మర్చిపోవటం జరుగుతుంది. పౌరులు ఒకరినొకరు దోచుకోవడానికి సిద్ధపడడంతో ధర్మాచరణ అడుగంటుతుంది అన్నారు. అందుకు ఋషులు బదులిస్తూ, మీరు చెప్పింది ముమ్మాటికి సత్యం. ఈ ప్రపంచంలో మంచి చెడుల మధ్య తారతమ్యను ఏర్పరిచేవాడే రాజే. మంచి రాజు లేనట్లయితే ప్రజలు కాపరి లేని పశువుల మందలాంటి వారే అన్నారు. భరతుడిని ఇప్పటికే రాజ్యానికి వారసునిగా ఎంపిక చేయటం జరిగింది కనుక అతడిని తక్షణమే సింహాసనంపై ప్రతిష్ఠించాలి. వేగవంతులైన దూతలు భరతశత్రుఘ్నులను అయోధ్యని తీసుకొచ్చే నిమిత్తం కైకేయ మహారాజు యొక్క రాజధానికి పయనమవుదురుగాక అని వశిష్ఠుడు సలహా ఇచ్చాడు.
అందరూ ఆ ప్రతిపాదనకు ముక్తకంఠంతో ఆమోదం తెలిపారు. వెంటనే దూతలను పంపడం జరిగింది. ఓ భరత, అత్యవసరమైన వ్యవహారాల దృష్ట్యా అయోధ్యలో నీ ఉనికి అవసరం అని మాత్రమే చెప్పాలని వారికి సూచించబడింది. ఎన్నో రోజుల పాటు ప్రయాణించిన తర్వాత రాత్రి సమయంలో దూతలు కేకేయుని రాజధానికి చేరుకున్నారు. ఈలోగా భరతుడికి ఒక పీడకల వచ్చి అత్యంత ఆందోళనకరమైన స్థితిలో మేలుకున్నాడు. భరతుని విషాదం చూసి శత్రుఘ్నుడు, భరతుని యొక్క ఇతర మిత్రులు అతనిలోని ఉత్సాహం పెంపొందింపచేసే ప్రయత్నం చేశారు. కానీ వారి హాస్యవచనాలేవి భరతుడిని వినోదింపచేయలేకపోయినాయి. అంతటా వారు గంభీరంగా ఆయన మనసులోని కలవరం గురించి ప్రశ్నించారు. భరతుడు ఇలా వివరించాడు. గత రాత్రి కొన్ని పీడకలలు వచ్చాయి. నా తండ్రి మాసిన బట్టలతో నిరాశ నిస్పృహలతో ఒక పర్వత శిఖరం నుంచి జారి గోమయపు రొచ్చులో పడడం చూశాను. ఆ రొచ్చులో పొల్లాడుతూ మహారాజు దోసిలితో తైలపానం చేసే ఉన్మాది వలె వికటట్టహాసం చేశాడు. ఆ పైన తైలం శరీరమంతా అలుముకున్న మీదట మహారాజు అందులో వండబడిన అన్నమును తినసాగాడు. అకస్మాత్తుగా ఆ దృశ్యం మారిపోయింది. సాగరంలోని నీరంతా ఇంకిపోవడం, చంద్రుడు భూమిపై రాలిపడడం కనిపించింది. భూమిని అంధకారం ఆవరించగా అగ్నిపర్వతములు బద్దలై విస్ఫులింగములను విరజిమ్ముతూ ద్రవ్యమును వెడల్గక్కుచుండగా భూతల మీద రాక్షసులు స్వైరవిహారం చేశారు. అంతటా ఆ దృశ్యం మాయమై నా తండ్రిగారి ఏనుగు యొక్క దంతములు విరిగిపోయి ఉండడం చూశాను. నల్లని వస్త్రములు ధరించి రక్తచందన లేపమును దేహమంతా పులుముకుని రక్తవర్ణపు పుష్పమాల దాల్చి ఇనుప సింహాసనం మీద కూర్చున్న మహారాజును నల్లని దేహఛాయ గల ఒక యువతి వేధించసాగింది. చివరిగా గార్ధబములు లాగుతున్న ఒక రథం నా తండ్రిని అతివేగంగా దక్షిణ దిక్కుగా తీసుకొని పోవటం చూశాను. ఈ భయానకమైన పీడకలను చూసిన మీదట నా తండ్రి కానీ నా సోదరులు ఒకరు కానీ నేను కానీ మరణించడం తథ్యమన్న అభిప్రాయానికి వచ్చాను. ఇప్పటికీ ఎందుకో కానీ నా హృదయం నిరంతరం భయగ్రస్తమై ఉంది. నా గొంతు బొంగురుపోయింది. నా శరీర ఛాయ తన కాంతిని కోల్పోయింది. నా మనస్సు గిర్రున తిరుగుతోంది. కారణమేమీ కనిపించకుండానే నాకెందుకో సిగ్గు, ద్వేషం కలుగుతున్నాయి. నిజానికి ఆలోచిస్తున్న కొద్దీ ఈ పీడకల రానున్న ఏదో ఒక గొప్ప కీడుని సూచిస్తున్నట్టుగా నాకు నమ్మకం బలపడుతోంది. భరతుడు మాట్లాడుతుండగా అయోధ్య నుంచి వచ్చిన దూతలు గదిలోకి ప్రవేశించారు. ప్రణామములు చేసిన మీదట, ఓ రాజకుమారా, సచివులు వశిష్ఠుడు నిన్ను అయోధ్యకు రమ్మంటున్నారు. అక్కడ అత్యవసరంగా మీ సమక్షం కావాల్సి ఉంది అన్న సందేశం చెప్పారు.
భరతుడు తన తల్లిదండ్రుల యోగక్షేమాల గురించి వారిని ప్రశ్నించగా వారంతా బాగానే ఉందంటూ తమకు సూచించబడిన విధంగా పలికారు. వెంటనే వెళ్లాలన్న ఆతృతతో భరతుడు తన మాతామహుని వద్ద, మేనమామ వద్ద సెలవు తీసుకున్నాడు. ఆయన వెళ్లే సమయంలో అశ్వపతి మహారాజు భరతుడికి ఎన్నో అమూల్యమైన కానుకలు ఇచ్చాడు. కానీ వశిష్ఠుని సందేశంలో ఉన్న తొందర వలన, కీడును సూచిస్తున్న తన స్వప్నం వలనను ఆ కానుకల వంక భరతుడు కన్నెత్తెన్న చూడలేదు. శత్రుఘ్నుడు వెంటరాగా భరతుడు తన రథమును అధిరోహించి హడావిడిగా బయలుదేరాడు. అతని రక్షణకై పంపబడిన పెద్ద సైన్యం అతని వెంట వచ్చింది. వివిధ ప్రాంతములను త్వర త్వరగా దాటిన మీదట తన ప్రయాణపు 7వ రోజు నాటికి భరతుడు అయోధ్య పొలిమేరలకు చేరుకున్నాడు. నగరంలో సహజంగా కనిపిస్తుండే సంతోష చిహ్నాలు లేకపోవడం భరతుడు కొంత దూరం నుంచే కనిపెట్టగలిగాడు. భరతుడు రాజధానిలో ప్రవేశించిన మీదట ప్రతి ఒక్కరూ దుఃఖపీడితులై ఉండడం గమనించాడు. ఈ సంకేతంలో చూస్తుంటే తన తండ్రి మరణించినట్లుందని భరతుడు తన రథసారథితో మనసులోంది చెప్పాడు. అయోధ్య నగరం యావత్తు పాడుబడినట్లు కనిపిస్తోంది. పురజనులు తమ వృత్తిపరమైన విధులను నిర్వర్తించడంలో ఆపివేయటంతో ఆ ప్రదేశమంతా మురికిగాను జనసంచారం లేనిదిగాను కనిపించింది. అశ్రుపూరిత నయనములతో భరతుడు తన తండ్రి యొక్క ప్రాసాదంలో అడుగుపెట్టాడు. మహారాజు సాధారణంగా ఉండే గదిలో కనిపించకపోవడంతో భరతుడు త్వరగా తన తల్లి యొక్క అంతఃపురానికి వెళ్ళాడు. అతడు తన తల్లి తన గదిలోకి రావడంతోనే చాలా కాలం తర్వాత తన కుమారుని చూసిన ఆనందోత్సాహాలతో కైకేయి తన ఆసనం మీద నుంచి చెంగున లేచింది. భరతుడు తన తల్లి పాదాలకు ప్రణామం చేయడానికి కిందకి వంగగా కైకేయి అతడిని లేవనెత్తి ప్రేమ మీర అతని శిరస్సును తన ఒడిలో పెట్టుకుంది. కైకేయి తన తండ్రి యొక్క అతని రాజ్యం యొక్క యోగక్షేమాల గురించి ప్రశ్నించింది. అందుకు సమాధానంగా భరతుడు అంతా బాగానే ఉందని ఆమెకు చెప్పాడు. అంతటా భరతుడు, వశిష్ఠుడు పిలవన పంపడం చేత నేను హడావిడిగా తిరిగి వచ్చాను. నాన్నగారు ఎలా ఉన్నారు? ఆయన తన గదిలో కనిపించడం లేదేమిటి అని అడిగాడు. నా ప్రియమైన కుమారా, దశరథ మహారాజు మరణించారు అంటూ కైకేయి చల్లగా బదులు పలికింది. ఈ వార్త వింటూ భరతుడు దుఃఖతప్తుడై నేల మీద పడి బిగ్గరగా రోదించసాగాడు. కైకేయి అతనితో, నాయనా భరత, దుఃఖంతో వివశుడి కాకు. పవిత్రులైన జ్ఞానులైన వ్యక్తులు స్థిరచిత్తంతో నిలుస్తారు తప్ప ఇలాంటి విలాపములకు లోను కారు అంటూ అతన్ని ఓదార్చడానికి ప్రయత్నించింది. అంతటా భరతుడు మహారాజు ఎలా మరణించాడని, ఆయన తమకు వదిలి వెళ్ళిన సందేశం ఏంటని తన తల్లిని అడిగాడు. ఆ పైన ఎవరినైనా తక్షణమే రాముని దగ్గరికి పంపిన రాక విషయం ఆయనకు తెలియజేయ ప్రార్థించాడు.
మంచి వార్త చెప్తున్నట్టుగా కైకేయి మొహమాటం లేకుండా బదులిచ్చింది. రాముడు 14 సంవత్సరముల అరణ్య ప్రవాసమునకు పంపబడి కోసల రాజ్యంను విడిచి వెళ్ళాడు. ఇప్పుడు అతను నారవస్త్రములు ధరిస్తున్నాడు. సీతా లక్ష్మణుడు కూడా అతను అనుసరించి వెళ్ళారు. అయితే నీ తండ్రి కౌసల్యానందుడు నీ విరహంలో జీవించడం భరించలేక హా రామ, హా సీత, హా లక్ష్మణ ఎలుగెత్తి విలిపిస్తూ తమ జీవితాన్ని త్యజించారు. రాముడు ఎవరో బ్రాహ్మణుని చంపి ఉంటాడనుకుని భరతుడు అతనికి ప్రవాసం ఎందుకు విధించబడింది అని అడిగాడు. జరిగిన సంఘటనలను కైకేయి చాకచక్యంగా చెప్ప నిశ్చయించుకుని, నీవు లేని సమయంలో మహారాజు ఒకరోజు ఆకస్మికంగా సింహాసనమునకు తన వారసుడిగా ఆ మరుసటి రోజే రాముని ప్రతిష్ఠించదలిచినట్లు ప్రకటించాడు. కౌసల్య ఆమె కుమారుడు మన మీద పెత్తనం చలాయించకుండా కాపాడేందుకు కాను గతంలో యుద్ధరంగంలో తన ప్రాణములను నేను రక్షించిన సమయంలో మీ తండ్రి నాకిచ్చిన 2 వరములను ఉపయోగించుకున్నాను. మొదటి వరంగా నిన్ను సింహాసనం మీద ప్రతిష్ఠించాలని కోరాను. ఇక రెండవ వరంగా నేను రాముడిని 14 సంవత్సరాల పాటు అడవులకు బహిష్కరించాను. రాముడెప్పుడూ దశరథుడికి ప్రీతిపాత్రుడు. రాముడు లేకపోవడంతో ఆయన భగ్నహృదయుడై మరణించాడు. అందువలన మరణించిన నీ తండ్రికి అంతిమ సంస్కారం చేసిన మీదట ఈరోజే నీవు రాజసింహాసనం స్వీకరించి తీరాలి. గుండె దిటవు చేసుకుని నీ దుఃఖమును విడిచిపెట్టు అన్నది. అది విన్న భరతునిలో ఆగ్రహావేశం పెల్లుబికి తల్లిని ఇలా దూషించాడు. ఓసి దుష్టురాలా, నీవు సమస్త జగత్తును నాశనం చేయడానికి అవతరించిన కాళికవయ్యుంటావు. నీవు నా తండ్రిని చంపి నాకు నా ప్రాణం కన్నా మిన్నయైన రాముడిని ప్రవాసమునకు పంపించావు. నేను నిజంగానే నీ నుండి సింహాసనం స్వీకరిస్తానని, ముఖ్యంగా ఇలాంటి పరిస్థితుల్లో స్వీకరిస్తానని నమ్మేటంత కుటిరారువా నీవు? నీవు నా తల్లివి కావు, నా శత్రువుల్లో అతి నీచురాలైన దానివి. నీవు చేసిన దానికి కాను నువ్వు నరకానికి వెళ్ళాలని నేను ప్రార్థిస్తున్నాను. పాపాత్మురాలా, నీ స్వార్థపూరితమైన ఆశలను నేను ఎన్నటికీ నెరవేర్చుకొనివ్వను. నేనిప్పుడే అడవులకు వెళ్ళి రాజ్యమేలటానికి రాముని తీసుకొస్తాను. రాముణ్ణి ప్రతిష్ఠించిన మీదట నేను అతన్ని శాశ్వత పరిచారకునిగా వ్యవహరిస్తాను. నా సహజమైన, నా అత్యున్నతమైన జీవితాశయం అదే. తన ఏకైక కుమారుడు లేక కౌసల్యమాత ఎంత వ్యధ చెందుతుందో అర్థం చేసుకోలేనంత కఠినాత్మురాలివా నీవు? ఒకసారి సురభి అని పేరుగల దేవలోకపు కామధేనువు తన పుత్రులిద్దరూ స్పృహ లేకుండా నేలపై పడి ఉండగా చూడడం తటస్థించింది.
ఒక క్రూరుడైన హాలికుడు వాటి చేత మండుటెండలో పొలములు దున్నించడంతో ఆ రెండు వృషభములు రోజంతా కష్టించి నీరసించాయి. అలాంటి దయనీయ స్థితిలో ఉన్న వాటిని సురభి చూసినప్పుడు దాని కనుల నుండి దుఃఖాశ్రువులు జారి ఇంద్రుని శిరస్సుపై పడ్డాయి. ఇంద్రుడు శిరస్సు ఎత్తి దుఃఖతప్తమైన సురభిని చూసి దుఃఖ కారణమేమని ప్రశ్నించాడు. జరిగిన విషయంను సురభి వివరించగా, ఈ సకల జగత్తులో ఉన్న ఒక తల్లికి తన పుత్రుడి కంటే ప్రియతరమైన వారెవరూ లేరు అన్నాడు. భరతుడు ఇలా శపథం చేశాడు. ఓ నిర్భాగ్యురాలా, నేను రాముడిని అడవుల నుండి తీసుకురావడం మాత్రమే కాదు, నా తండ్రిగారి వాగ్దానం నిలబెట్టడం కోసం, రాముడిని ప్రతిజ్ఞాభంగపాటు నుండి కాపాడటం కోసం నేను కూడా 14 సంవత్సరాల ప్రవాసంలో గడుపుతాను. ఈ మాటలు విన్న భరతుడు దుఃఖాసక్తిశయం వలనను అలసిపోవడం వలనను స్పృహ కోల్పోయి నేలపై పడ్డాడు. అంతటా చాలాసేపటి తర్వాత అతడు కోలుకొని అప్పటికక్కడికి చేరిన సచివులను చూస్తూ, ఈ లోకమునకు చక్రవర్తి కావాలన్న కోరిక నాకు లేదు. ఎందుకంటే నన్ను నా అగ్రజుడైన రాముని యొక్క సేవకునిగానే పరిగణించుకుంటున్నాను. దూర ప్రాంతంలో ఉండిపోయినందున నాకు నా తల్లి యొక్క కుతంత్రముల గురించి ఏమాత్రం తెలియనే తెలియదు. రాముడి ప్రవాసంతో నాకు ఏ విధమైన సంబంధం లేదని నేను చెప్తున్నాను. దయచేసి నన్ను నమ్మండి. కైకేయి యొక్క కోరికలు నా కోరికలు కావని గ్రహించండి అని పలికాడు. తన పన్నాగముల పట్ల భరతుడి ప్రతిక్రియకు కైకేయి సిద్ధపడి ఉండలేదు. తన పథకములన్నీ నాశనమైనవని గ్రహించడంతో ఆమె భ్రమలు ఒక్కసారిగా పటాపంచలైనాయి. ఏదో పిడకల నుండి మేలుకుంటున్నట్టుగా ఆమెకు కనిపించింది. ఆమె నేత్రములు అశ్రుపూరితములైనాయి. ఆమె హృదయం వ్యధాభరితమైంది. ఈలోగా భరతుడి స్వరం విన్న కౌసల్య అసలు అతనిని కలుసుకుందామని బయలుదేరింది. కానీ మార్గమధ్యంలో ఆమె సొమ్మసిల్లి పడిపోయింది. సరిగ్గా అప్పుడే భరతశత్రుఘ్నులు ఆమెను చూడటానికి వస్తున్నారు. సోదరులిద్దరూ కౌసల్య నేలపై పడి ఉండడం చూశారు. ఆమెను లేవనెత్తి తమ కన్నుల నుండి ఆశ్రువులు జారుతుండగా ఆమెను ఆలింగనం చేసుకున్నారు. తన ఎదుట భరతుడిని చూసిన కౌసల్య, అయితే ఎప్పటి నుంచో కోరుకుంటున్న రాజ్యమును అనుభవించడానికి ఇప్పుడు తిరిగి వచ్చావన్నమాట. పథకం ప్రకారం అంతా చక్కగా జరిగిపోయినందుకు ఎంతగానో సంతోషిస్తూ ఉండుంటావు అని తీవ్ర దుఃఖంతో వ్యాఖ్యానించింది. ఈ మాటలు వింటూ భరతుడు అమితంగా బాధపడ్డాడు. కొంతసేపటి వరకు సమాధానం కూడా చెప్పలేకపోయాడు. ఆ పైన తిరిగి స్వస్థితుడై భరతుడు కౌసల్య పాదములపై పడ్డాడు. ముకళిత హస్తములతో, అమ్మా, రాముని ప్రవాసంతో నాకేమీ సంబంధం లేదు. కైకేయి ఏమి చేస్తూ ఉందో నాకు తెలియనే తెలియదు. రాముడిని నేనెంతగా ప్రేమిస్తానో నీకు తప్పకుండా తెలిసే ఉంటుంది. రాముని ప్రవాసం వలనను నా తండ్రి మరణం వలనను నేనెంత దుఃఖ వివశుడిని ఉన్నానో నీకు కనిపించడం లేదా?
నా అమాయకత్వంపై నీకు నమ్మకం కలిగించడం కోసం ఈ శపథం చేస్తున్నాను. రాముడిని ప్రవాసానికి పంపే దుష్ట పథకంలో సహాయపడినవాడు ఎవడైనా సరే ఒక మహారాజును, గోవును, స్త్రీని, శిశువును లేదా వృద్ధుడిని హత్య చేసిన పాప ఫలితం పొందుగాక. అతడు మధిర, మగువ, మాంస మరియు జూదములకు వ్యసనలోలుడగుగాక. పుణ్యపురుషులు అతన్ని విడనాడుదురుగాక. అతడు సంతానహీనుడగుగాక. గృహదహనమునకు, మిత్రద్రోహమునకు, అన్యాయపు తీర్పులకు పాల్పడే వారి యొక్క పాపఫలములను అతడు అనుభవించుగాక. దప్పిక కొన్న వాటికి నీటినివ్వ నిరాకరించిన వాని పాపము, సంతానం కోరి తనను సమీపించిన భార్యను తిరస్కరించిన వాని పాపము అతనికి చుట్టుకొనుగాక. ప్రియజనని, సాక్షాత్తు నా ప్రాణము, నా అస్తిత్వము రాముడే. అతడే నా ఆత్మ. ఆయన సేవకు అంకితం కావడం తప్ప నాకు వేరే జీవితాశయం లేదు అని చెప్పాడు. ఈ మాటలు విని కౌసల్య తన సందేహంను వదిలేసింది. భరతుడు అమాయకత్వం మీద ఆమెకు నమ్మకం కలిగింది. భరతుడిని లేవనెత్తిన మీదట అతని శిరస్సు తన ఒడిలో పెట్టుకుని ముద్దాడుతూ విలపించింది. తన సవితి తల్లి యొక్క దుఃఖంతో భరతుడు వివశుడైనాడు. వారిద్దరూ కలిసి ఆ రాత్రి దైన్యభావంలో గడిపారు. మరునాటి ఉదయం వశిష్ఠుడు భరతునితో దుఃఖించడం మాని మృతుడైన తన తండ్రి యొక్క భౌతికానికి దహన సంస్కారం జరపమని చెప్పాడు. అంతటా వశిష్ఠుడు భరతుని వెంట శ్మశాన వాటికకు వెళ్ళాడు. కానీ దశరథ మహారాజు యొక్క భౌతిక కాయంను తైలబాండ నుండి తీసి అలంకృత శకటం మీద ఉంచడం చూసిన భరతుడు ఒక్కసారిగా సంతులనం కోల్పోయి వారింపశక్యం కాని విధంగా రోధించసాగాడు. అంతిమ సంస్కార విధులు పూర్తి చేయవలసి ఉన్నందున భరతుడిని స్థిమితపడవలసిందిగా వశిష్ఠుడు కోరాడు. శ్మశాన వాటికకు అంతిమ యాత్ర బయలుదేరింది. ప్రజానీకం శకటమునకు ముందు నడుస్తూ మార్గం మీద పుష్పములు వెదజల్లారు. అంతటి దేహమును చితిపై ఉంచి బ్రాహ్మణులు వేదమంత్రములు ఉచ్చరిస్తుండగా చితికి నిప్పంటించడం జరిగింది. మహారాజు సచరులంతా తమ హోదాను అనుసరించి పల్లకీల్లో వచ్చారు. వారి రోదనల ధ్వనితో వాయుమండలం నిండిపోయింది. ఆ తర్వాత అందరూ సరయూ నది తీరానికి వెళ్లి దశరథ మహారాజు యొక్క దివంగత ఆత్మకు జలతర్పణాలు విడిచారు. అంతటా 10 రోజుల అశౌచం పాటించబడింది. భరతుడు 2 రోజుల పాటు మిగిలిన కర్మకాండ నిర్వర్తించాడు. 12 రోజుల్లో చివరిలో భరతుడు బ్రాహ్మణులకు భూరిదానాలు వితరణ చేశాడు. 13వ నాటి ప్రాతకాలమున భరతశత్రుఘ్నులు సరయూ నదిలో నిమజ్జనం చేసే నిమిత్తం అస్థికలను చితాభస్మాన్ని స్వీకరించడానికి చితి వద్దకు వెళ్లారు. కానీ శ్మశాన వాటికకు వచ్చి మహారాజు గారి అవశేషాలను చూడటంతోనే సోదరులు మరలా దుఃఖంతో వివసులైనారు. అపరిమితంగా విలపిస్తూ భరతశత్రుఘ్నులు నేలపై పడి, ప్రియమైన తండ్రి, మమ్మల్ని ఇలా వదిలేసి ఎక్కడికి వెళ్ళావు అంటూ రోదించారు.
వశిష్ఠుడు మరలా భరతుణ్ణి ఓదారుస్తూ, ప్రియమైన రాజకుమారా, నీ విధులను నిర్వర్తించగలిగే విధంగా నిన్ను నీవు నిగ్రహించుకోవాలి. నీ తండ్రి యొక్క దగ్ధదేహం నుండి అస్థికలను, చితాభస్మాన్ని సేకరించు. శ్మశాన స్థలంను శుభ్రపరిచిన మీదట సరయూ నదికి వెళ్ళి అవశేషాలను నిమజ్జనం చెయ్యి. జీవన మృత్యువులు, సుఖదుఖములు, లాభనష్టములు అనే ద్వంద్వములను దేహదారులైన ప్రాణులన్నీ అనుభవిస్తాయి కనుక అవి అనివార్యమైనవి. ఇక్ష్వాకు వంశంలో జన్మించిన వ్యక్తికి ఇలాంటి శోకాతిశయం తగదు అని చెప్పాడు. తర్వాత కర్మకాండలు పూర్తి చేయబడ్డాయి. తన సౌధానికి తిరిగి వచ్చిన భరతుడు అడవులకు వెళ్ళి సీతారామలక్ష్మణులను తీసుకురావడానికి గురించి ఆలోచించాడు. అంతటా శత్రుఘ్నుడు భరతుడితో, సకల జన శ్రేయోభిలాషి అయిన రాముడు ఒక స్వార్థపరురాలి యొక్క చిత్త చాపల్యం వల్ల అరణ్యవాసంనికి పంపబడ్డాడు. నా సోదరుడు లక్ష్మణుడు తప్పకుండా నిందింపదగినవాడు. ఈ విపత్తును తప్పించుకుంటూ అతడు చేయగలిగిందేమీ లేదా అన్నాడు. సరిగ్గా అప్పుడే గూనిదైన మందర అక్కడ ప్రత్యక్షమైంది. చూడడానికి వానరం కంటే శ్రేష్టంగా లేకపోయినప్పటికీ ఆమె దేహమునకు చందనలేపనం పట్టించి రాణిలాగా దుస్తులు మరియు విలువైన ఆభరణాలు ధరించి ఉంది. రాముని బహిష్కారానికి అసలు కారణం ఆమెయేనని తెలుసుకున్న ద్వారపాలకుడు ఒక్క ఉదుటున మందర చేతిని దొరకబుచ్చుకొని, ఇదిగో రాముడిని బహిష్కరించమని కైకేయికి దుర్బోధ చేసిన దుష్టగ్రహం ఇదే రాజకుమారా. ఈమెయే రాణి హృదయంలో అసూయాజ్వాలను ఉద్దీపింపజేసి నీ తండ్రి యొక్క హంతకురాలైంది. ఈమెను తీసుకుని నీకు సముచితమనిపించిన రీతిగా శిక్షించు అంటూ భరతశత్రుఘ్నుల ముందుకు ఈడ్చుకువచ్చాడు. ప్రతీకారేచ్ఛతో ఉప్పొంగుతూ శత్రుఘ్నుడు బలవంతంగా మందరను స్వాధీనపరుచుకుని ఆమెను నేల మీదకి ఈడ్చుకురాసాగాడు. మందర యొక్క ఆభరణాలన్నీ విరిగిపోయి అక్కడికక్కడ రత్నమాణిక్యములు రాలిపడగా ఆమె సహచరులైన ఇతర గూని స్త్రీలు ఉగ్రుడైన శత్రుఘ్నుని చూసి భయంతో కాళ్లకు బుద్ధి చెప్పారు. అంతట శత్రుఘ్నుడు, ఈ మందర కైకేయులు ఇతరులకు కలిగిన బాధ తాము అనుభవించేలా వీరిద్దరిపై ఎప్పటినుంచో నాలో రగులుతున్న క్రోధమును ఇప్పుడు ప్రయోగిస్తాను అంటూ శపథం చేశాడు. కైకేయి తన కుమారుడు ఆశ్రయం కోసం పరుగుతీయగా భరతుడు తమ్మునితో, శత్రుఘ్న, స్త్రీలు ఎన్నటికీ చంపదగిన వారు కాదు. కైకేయి మందరలను స్వయంగా నేనే సంతోషంతో వధించి ఉండేవాడిని. కానీ అలా చేస్తే రాముడు నన్నెన్నటికీ క్షమించి ఉండేవాడు కాదని నాకు తెలుసు. అందువల్ల దయచేసి నిగ్రహించుకో అంటూ శత్రుఘ్నుడిని వారించాడు. శత్రుఘ్నుడు సరేనంటూ మందరను వదిలిపెట్టగా ఆమె రోదిస్తూ పరుగున పోయి కైకేయి పాదములపై పడింది.
మందర యొక్క ప్రాణమును కాపాడటంలో భరతుడు కారుణ్యంతో పాటు ధర్మపరాయణత్వం కూడా ప్రదర్శించాడు. భగవద్భక్తులు సకల సద్గుణములు నిండిన వారే ఎప్పుడూ కారుణ్య హృదయులై ఉంటారు. సీతారామలక్ష్మణుల యొక్క క్రూర బహిష్కరణకు, దశరథుని మృత్యువుకు, సకల ప్రజల యొక్క అమిత వేదనకు మందర కారకురాలైనప్పటికీ ధర్మసూత్రముల కారణంగా భరతుడు ఆమెను ప్రాణహాని తలపెట్టలేదు. ఆమె ధర్మసూత్రమును నిర్లక్ష్యం చేసినప్పటికీ ఆ ధర్మసూత్రములే తమను అనుసరించే ధార్మికులు రక్షించినట్లుగానే ఆమె ప్రాణాలను రక్షించాయి. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. జై జై హనుమాన్.